మా ఆయన నా కోసం చికెన్ కర్రీ వండుతున్నాడు.
పచ్చిమిరపకాయలు ఇంకా నాలుగు, అవి కారం ఉండదు.
అవి కారం ఉంటాయి కదా. సో ఇదిగోండి ఆనియన్ కూడా వేసేసుకున్నాం కదా.
ఎందుకంటే పాపం జ్వరం ఉంది ఫుల్, మేము నిన్నేం తినలేదని మా ఆయన మా కోసం చికెన్ కర్రీ వండుతున్నాడు.
హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు అయితే వీడియో అప్లోడ్ చేయలేదు, అందుకే లైవ్ అయితే చేస్తున్నాం అనమాట.
మేము అడిగింది వ్యూవర్స్ని, నిన్ను కాదు.
కామెంట్ చేయండి ఏమన్నా కనిపించకపోతే కెమెరా సెట్ చేసుకుంటాము.
కానీ మా ఆయన సడన్గా వచ్చి మీకు నేను చికెన్ చేసి పెడతాను అని చెప్పాడు. పాపం ఆయన ముఖం చూసారా ఎంత నీరసంగా ఉందో.
3 డేస్ నుండి ఫేవరిష్గా ఉండి రాత్రి నా కోసం చికెన్ అట్టి పెట్టారు. కానీ నేను ఇప్పుడల్లా తినను అనేసి, మళ్ళీ ఎల్లుండి గురువారం ఉంది, ఆ తర్వాత శ్రీరామనవమి, ఆ టైంలో తినలేరు కదా అనేసి ఇవాళ, అంటే నిన్న ఒకరోజు ఒక రౌండ్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ చికెనే తినిపిద్దాం అనేసి నాకు అనిపించింది.
పోతుంది
దానికి కావాల్సిన పదార్థాలు టమాటా,
మా మమ్మీ వీడియో తీస్తుంది. మా మమ్మీ సగం కూర అయిపోయిన తర్వాత దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తుంది.
ఇది అల్లం వెల్లిగడ్డ వేయలేదు కదా ఇంకా. మాట్లాడాడు ఇప్పుడు ఆయన వంట చేసేటప్పుడు మాట్లాడాడు. ఇదిగోండి,
ఒకసారి అయితే కలిపేసుకున్నాము చికెన్ మంచిగా. మా మమ్మీ ఏమో స్టంట్స్ చేస్తుంది అనమాట. ఇంకా మేము మా మమ్మీ చేసేది అయితే ఎక్కువ పెప్పర్ అయితే యాడ్ చేస్తుంది. సో ఇది మా డాడీ స్టైల్ కాబట్టి ఏం వేస్తాడో చూడాలి. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. ఇది
ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, ఇది అడుగంటకుండా
ఇలా కలుపుతూనే ఉండాలి, ఇలా కలుపుతూనే ఉండాలి.
టమాటాలు వేసేసుకున్నాం అనుకో,
టమాటో వేసుకున్నామండి.
అవి వాటర్ వస్తాయి.
జస్ట్ ఒక 2 టమాటోస్ అయితే వేసుకున్నాము. సారీ,
ఇది ఓన్లీ ఇలా నాన్న చేసే కర్రీ మాత్రమే. ఇది చికెన్ కదా బాబు, చికెన్. ఇదిగోండి
ఇప్పుడే పెట్టి
ఇదిగోండి, మళ్ళీ వస్తే మొత్తుకుంటారు. కర్రీ మాత్రం ఎలా ఉంది
వస్తున్నాడు వస్తున్నాడు.
ఇదిగోండి, అలా కలుపుకోవాలి. సాల్ట్ వేయలేమ్మా,
డాడీ వేస్తాడమ్మా.
సాల్ట్, ధనియాల పొడి, చికెన్ పొడి.
మా మమ్మీ మా డాడీని కన్ఫ్యూజ్ చేస్తుందండి మా డాడీ రెసిపీని.
అంత సీన్ లేదు. ఎంత కన్ఫ్యూజ్ చేసినా పర్ఫెక్ట్ వంట. అయ్యి ఇంతసేపు లైట్ వేసుకోవడం మర్చిపోయినా.
కలుపుకోవాలి.
మా ఆయన చేసే చికెన్ అందరు నేర్చుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్కి ఒక పీస్ ఇచ్చిందండి మా ఆయన, నిజంగా సూపర్, చాలా అంటే చాలా బాగుంది.
సూపర్
దీంట్లో
సూపర్ ఉంది.
కొంచెం
ఇంకా ధనియాల పొడి మొత్తం ఇటు మారుతుంది.
ధనియాల పొడి వద్దులే ఇప్పుడు, ఏమో ఓన్లీ చికెన్ మసాలా
ఎందుకు ఇది అవసరం? నీళ్ళు అసలు నీళ్ళు లేకుండా చేస్తే
చేయగానే కొంచెం చికెన్ మసాలా అంతే, వాటర్ వద్దులే, వాటర్ వద్దు చాలు.
ఒక
సో కొంచెమే వాటర్ వేసుకున్నామండి.
అడుగు అంటుతుందని
కానీ ఎట్లుంటుందో అని బాగుంది, నిజంగా బాగుంది.
టేస్ట్ అయితే సూపర్ ఉంది.
మా ఆయన బాగా చేసి శబాష్. నా తర్వాత నువ్వే.
సూపర్ డాడీ సూపర్.
ఎప్పుడు నీళ్ళు వేస్తా, ఈసారి నీళ్ళు లేకుండా చేసిన తెలుసా?
మా మమ్మీ కన్నా బాగా చేసిండు మా డాడీ.
నాకన్నా బాగా చేసి. రేపు నేను బయటికి వెళ్ళి ఊరు వెళ్ళిపోతా.
ఏది చెప్పు, ఏది
చికెన్ మసాలా దాన్ని అనుకుంటా, దాన్ని అనుకుంటా.
ఎల్లో ఎల్లో
ఎల్లో ఎల్లో మూత కొద్దిగా
మంచి ఘాటు ఘాటుగా ఉందన్నమాట, అందుకే దగ్గు
ధనియాల పౌడర్ ఇది.
దగ్గుతుంటేనే మీకు అర్థం కావాలి ఏమని.
వస్తుంది. ఘాటు ఎక్కువ ఉంది అని.
అది
ఏంటిది బాబు అది?
ధనియాల పౌడర్ కొద్దిగా
చాలా చాలా చాలమ్మా. 10 గంటల రాత్రికి లేచి మా ఆయన చికెన్ కర్రీ వండుతాడు.
కింద పట్టనా?
కానీ చాలా బాగుందండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది.
దగ్గరికి ఫ్రై అన్నారు. సూపర్.
అయ్యా మూత పెట్టేసుకుంటుండు మా ఆయన. ఇదిగోండి ఆయిల్ మొత్తం ఇలా వస్తే చికెన్ ఉడికినట్లు లెక్క.
ఇదండి
బాగుంది,
చూసారా?
నాకైతే బాగా నచ్చింది. మా ఆయన మాకు గడికొక ముక్కిస్తున్నట్టు టేస్ట్ చూడమని.
ఏ భయపెట్టిస్తున్నావేమే ఈ గబ్బు పిల్ల. సో ఇదండి కర్రీ అయితే అయిపోయింది, చికెన్ కర్రీ అయితే అయిపోయింది. కాకపోతే మేము అనుకున్నది ఏంటంటే ఈరోజు టిఫిన్ చేసుకుందాం అనుకున్నాం, కానీ కర్రీ అయింది. ఆయన జ్వరం వచ్చి నేను అలా కూతురు తినలేదనేసి 2 డేస్ నుంచి వాళ్ళ కూతురు నిన్న తినలేదని 10 గంటల వరకు తండాడిండు ఆయన. ఎక్కడ ఆర్డర్ పెట్టాలా ఏం వండాలా అది అని. ఈరోజు వండిండు లేచి. ఏదో అలా బిడ్డ తింటుంది, ఆయన ఆనందం చూడు ఎంత స్మైల్ వస్తుంది చూడు వాళ్ళ బిడ్డ.
సో ఇదండి కర్రీ అయితే బంద్ చేసినాము, కర్రీ బంద్ చేసాము. చికెన్ కర్రీ అయితే అయిపోయింది అనమాట.
ఒక 2 మినిట్స్ దాకా తీయొద్దు మూత.
మేము తీస్తాం ఇదే ఎట్లుగా.
అది వ్యాపారం.
సో ఇదండి చికెన్ కర్రీ అయితే మా ఆయన కంప్లీట్గా వండేశాడు. సో ఇది 10 o'clock video మాది.
సో ఇది మూత తీసాక చూపిస్తాము కర్రీ ఎలా అయిందనేది.
లైవ్లో చూపిస్తాం, ఇక చూపించలే నేను. నన్ను తిట్టిరు వీళ్ళు, నేను హట్ అయినా, నేను వెళ్ళిపోతున్నా.
ఈలోపు.